అడ్డతీగల మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ గ్రామ సభలు. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలంలో ఉపాధి హామీ గ్రామ సభలు నిర్వహిస్తున్నాము అని ఎంపీడీఓ రంగారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ ఆఫీసులో గ్రామ సచివాలయ సెక్రటరీలు మరియు అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సభకు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొనే విధంగా గ్రామ సెక్రటరీలకు బాధ్యత ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ మణికుమారి, సిడిపిఓ సుధా మరియు అధికారులు, పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనం కేవలం వాళ్ళకి ఏదైతే సమస్య ఉందో వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోవడానికి మాత్రమే వెళ్తాం. పది గంటలకు వెళ్ళి ఒంటి గంటలకు చేయడానికి కాదు. దయచేసి. ఏం చేయాలి?
ఈరోజు గ్రామ సభ ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున మొత్తం స్టేట్లో పదమూడు వేల మూడు వందల ఇరవై గ్రామ పంచాయతీలో ఒకే దినమున, అంటే రేపు ఒక్క రోజులోనే గ్రామ గ్రామ సభలంతా మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ గ్రామ సభలు కండక్ట్ చేయడంలో ప్రభుత్వం కొన్ని నిర్దేశమైన పనులు ఇచ్చింది. అది ఇంపార్టెన్స్ ఉన్న ముప్పై ఎనిమిది పనుల్లో ఎన్ఆర్జీకి సంబంధించి పదకొండు పనులు మాత్రం మనకి ఐడెంటిఫై చేసింది. అంతేకాకుండా మనకి ఇప్పుడు రాజీ లేని అంశాలు అని చెప్పి మీకు ఆల్రెడీ ఇచ్చిన పాంప్లెట్లో డిపార్ట్మెంటల్ వైజ్ ఇచ్చారు. డిపార్ట్మెంటల్ వైజ్ కూడా మీకు అందరికీ కూడా మీకు ఇచ్చిన రాజీ లేని అంశాల్లో అందులో ఏముంది, గ్రామ పంచాయతీలు అమలు చేసిన ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో వంద వంద రోజుల వేతనం కల్పించాలి. ఆర్వైఎఫ్ఐ లబ్ధి నూట యాభై రోజుల వేతనం, ఇదంతా ఎన్ఆర్జీకి సంబంధించింది. ఇంకా చాలా వ్యవసాయ అనుబంధ కొత్త ఫీడర్ కాలువల తవ్వకాలు, కొత్త పంట కాలువల తవ్వకాలు, పొలం గట్లపై మొక్కల పెంపకం, రైతుల భూముల సేద్యపు నీరు లేకుండా ఫారం పాలసీ ఇవన్నీ ఉన్నాయి. మీకు ఆల్రెడీ అవన్నీ చదవండి. చదివి మీకు ఎందుకు ఇవ్వడం జరిగిందంటే మీకు తెలియని సమస్య ఒకటి రావచ్చు, అందులోకి తెలియని వర్క్ ఒకటి వస్తుంది, అది ఇందులో ఉంటుంది, కంపల్సరీగా ఇందులో ఉంటుంది. కాబట్టి ఏ వర్క్ లేదు, ఈ వర్క్ లేదు, ఆ వర్క్ ఉందని చెప్పేసి చెప్పకుండా వచ్చిన ప్రతీది కూడా గ్రామ పంచాయతీలో రిజర్వేషన్ పాస్ చేయాలి.
ఇది ఎలా చేయాలి? గ్రామ పంచాయతీలు ఉన్న ప్రతి ప్రజలకి తెలియాలి, ఎలక్టెడ్ పీపుల్కి ఉండాలి, నాన్ ఎలక్టెడ్ పీపుల్కి తెలియాలి. ప్రతి గ్రామంలో ఎంతమంది హ్యాబిటేషన్స్ ఉన్నాయో అన్ని హ్యాబిటేషన్స్ కూడా ప్రతి ప్రజలకు కూడా ఆల్రెడీ టామ్ టామ్ ద్వారా మనం తెలియజేశారు, అందరూ తెలియజేశారు కాబట్టి ప్రతి గ్రామానికి తెలియాలి. మేము కూడా ఏం చేస్తున్నామంటే మన వివోఏల ద్వారా, ఎస్హెచ్ గ్రూపుల ద్వారా మొత్తం కమ్యూనికేట్ చేయడం జరిగింది. అలాగే మన అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ ద్వారా కూడా వాళ్ళకి కూడా తెలియ తెలియజేయడం జరిగింది. అలాగే మోస్ట్ ప్రాబబ్లీ హాస్పిటల్లో ఉన్న ఎయిమ్స్ ద్వారా కూడా మన అందరికీ కూడా పబ్లిసిటీ అయితే బాగానే చేయడం జరిగింది. అయితే రేపు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ అనేది పిఆర్ఐలో మ్యాప్ అనేది ముందు ఐడెంటిఫై చేసుకుని వెళ్ళాలి. మన ఏపీఎం గారు చెప్పినట్టు మ్యాప్ అంటే అర్థమైంది కదా. ఎక్కడైతే గ్రామ సభ జరుగుతుందో ఆ గ్రామాల్లో ఏమేమి వసతి కల్పనలు ఉన్నాయి, ఆ వసతి కల్పనలో ఉన్న ఒక పర్సన్ని పట్టుకొని మొత్తం మ్యాప్ తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉంటే ఆ మ్యాప్లోని ఆ గ్రా మీ పంచాయతీ లెవెల్ బోర్డు మీద కానీ ఫలానా దగ్గర ఐడెంటిఫై చేస్తూ ముందుకు గీయాలి. నెక్స్ట్ ఏం చేయాలి? గ్రామ సందర్శన అంటున్నారు. గ్రామం అంతా సందర్శన చేయాలి. చేసిన తర్వాత వర్కులు ఐడెంటిఫై చేయాలి. చేసిన తర్వాత ప్రజల తాలూకా సమస్యలు ముందు వినాలి. ఇప్పుడు మీరు ఏవో ఒక కొన్ని వర్క్స్ తీసుకుంటారు నిన్నటి వరకు, మీ మైండ్లో కొన్ని ఆల్రెడీ ప్రజలు ఇచ్చిన సమస్యలు కూడా కొన్ని మీ దగ్గర పెట్టుకుని అట్టి పెట్టుకుంటారు. అవే కాకుండా ఆ క్షణంకి ఉత్పన్నమయ్యే ఆ సమస్యలు కానీ కొన్ని ఏర్పాటు అవుతాయి. మీకు రాని కూడా కొన్ని సమస్యలు రావచ్చు. హౌసింగ్ అయితే హౌసింగ్ చెప్తారు, ఆర్డర్స్ గురించి మన జేఈ గారు చెప్తారు. సో ఇటువంటి సమస్యలు ఏమన్నా సరే గ్రామ గ్రామస్తుల సహకారంతో, అక్కడ ఉన్న అందరి సహకారంతో సమస్యలు తీసుకుని గ్రామ సభలు పెట్టడమే రిజర్వేషన్ పాస్ అంటే ఇది గ్రామ సభ. కాబట్టి ఈ అవసరాల్లో ఏమేమి ఉంటాయి, ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలు ఏంటి ఉంటాయి? ఈ గ్రామ సభ విషయం ప్రతి ఒక్క ప్రజలకు వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి కూడా. టోటల్ పాపులేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది కంపల్సరీగా పాపులే ఉండమని చెప్తున్నారు గ్రామ సభల్లో. ఉంటేనే గ్రామ సభ. కనీసం ట్వంటీ థర్టీ ఫార్టీ పర్సెంట్ అయినా అటెండ్ అయినట్టు చూసే బాధ్యత మాత్రం సెక్రటరీస్ సెక్రటరీస్కి రెస్పాన్సిబుల్ అప్ చెప్తున్నాను. మేము కూడా ర్యాండమ్గా చాలా చాలా చెక్ చేస్తాము. దీని మీద మోస్ట్ ప్రాబ్లీ స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఏమని చెప్తున్నారు కలెక్టర్ గారికి, సిపిఆర్ నుంచి ఒక లెటర్ వచ్చింది ఇవాళ. కాబట్టి స్పెషల్ ఆఫీసర్స్ దీనికోసం స్పెషల్ ఆర్గనైజర్స్, స్పెషల్ ఆఫీసర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరు కూడాను రేపు గ్రామ సభలు అందరూ కూడాను వాళ్ళు అనుకున్న దానికన్నా అత్యంత ఉత్సాహంగా సక్సెస్ఫుల్ చేస్తారని కోరుకుంటూ నేను ఇంతలో ముగిస్తున్నాను. అదేవిధంగా రేపు మనకి ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారి బర్త్డే సెలబ్రేషన్స్ రేపు. కాబట్టి ప్రతి ఒక్కరి గ్రామ పంచాయతీలో కూడా గ్రామ సభ స్టార్ట్ చేసే ముందు టంగుటూరి ప్రకాశం పంతులు గారి.
మరి భారీ ఎత్తున మనం అందరం గ్రామ లెవెల్లో చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా రేపు ప్రతి హ్యాబిటేషన్ వాళ్ళకి, ప్రతి గ్రామస్తులకి అందరికీ కూడా ముందుగానే ఇన్ఫార్మ్ చేసాం. ఆల్రెడీ మనందరం మీటింగ్ పెట్టుకుని, కాబట్టి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళింది. కానీ మన ఫీల్డ్ అసిస్టెంట్లు రేపు జనాలందరినీ కూడా జనాలందరినీ కూడా మనం గ్యాదర్ చేసే బాధ్యత పంచాయతీదే. కాబట్టి ఫస్ట్ మనం వర్కులు పార్టిసిపేటరీ విధానం ద్వారా ప్రజల ద్వారా వర్క్ స్వీకరించి రేపు మనం ఆ గ్రామ సభలో ఏవైతే వర్కులు గుర్తించారో అది గ్రామ సభ మనం బాడీతో మనం తీర్మానం చేసుకుని వర్కులు చేపట్టబడి ఉంది. అలాగే మీకు ఒక పాంప్లెట్స్ ఇచ్చాం. ఇది దయచేసి అందరూ కూడా పిన్ టు పిన్ చదవండి. రేపు పొద్దున.